మేము ఏదో ఎర్ర జెండాలు పట్టుకొని ఏదో రోడ్డు మీదకి వచ్చామనేది కాదు. ఈ కార్యక్రమం మేము ఎందుకు చేస్తున్నాం అనేది మా పార్టీ మండల నాయకులు మాబాచ గారు వివరించారు. ప్రధానంగా దేశంలోని మణిపూర్ రాష్ట్రంలో మే నాలుగో తేదీన మన భారతదేశ రక్షణ కొరకు కార్గిల్ యుద్ధంలో తమ ప్రాణాలను లెక్క చేయకుండా మిలిటరీలో పనిచేసి రిటైర్ అయినటువంటి తెగ సంబంధించినటువంటి ఆయన భార్యను, ఇంకొక మహిళను అక్కడ ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ గుండాలు దారుణంగా బట్టలు విప్పి నగ్నంగా ఊరేగించి అత్యాచారం చేసి హత్య చేసినటువంటి ఘనత దాదాపు డెబ్బై ఏడు రోజులు కావస్తుంది భారతదేశంలో. మళ్ళీ ఈ డెబ్బై ఏడు రోజుల కాలంలో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ కానీ, బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ నోరు విప్పినటువంటి పరిస్థితి లేదు. ప్రజానీకాన్ని మేము ఒక్కసారి ఆలోచించవలసిందిగా సీపీఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల భారతదేశంలో మహిళల రక్షణే మా ధ్యేయంగా మేము పనిచేస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ డెబ్బై ఐదు రోజుల కాలం నుంచి ఆ మణిపూర్లో జరిగినటువంటి అత్యాచారాలు లేకుంటే మానభంగాల పైన నువ్వు నోరు విప్పడానికి ఎందుకు ముందుకు రావడం లేదు? మీ పార్టీ నాయకులు, మీ ఆర్ఎస్ఎస్ సంబంధించిన నాయకులు చేస్తున్నారు కాబట్టి మీరు నోరు విప్పడం లేదని మేము ఈ సందర్భంగా సీపీఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది చాలదన్నట్టు బీజేపీ నాయకులు మరోవైపు సోషల్ మీడియాలో మణిపూర్లో ఎలాంటి ఘటనలు జరగడం లేదు, మణిపూర్లో ఏమి జరగడం లేదు, ఎర్ర జెండా పార్టీలకు వామపక్షాలకు ఏం పని లేదు, పని కట్టుకొని మణిపూర్ పైన విమర్శిస్తున్నారని చెప్తా ఉన్నారు. అలా పెట్టినటువంటి బీజేపీ నాయకులకు, ఆర్ఎస్ఎస్ నాయకులకు సీపీఎం పార్టీగా మేము ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం. సోషల్ మీడియాలో నగ్నంగా ఊరేగించేటువంటి మహిళలని అత్యాచారం చేసి హత్య చేసేటువంటి మహిళల యొక్క శవాలు ఈ రోజు సోషల్ మీడియాలో వస్తున్నాయే, అవి మీ కన్ను కనపడడం లేదా? కళ్ళకు ఏమైనా అడ్డం పన్నాయా అని మేము సీపీఎం పార్టీగా అడుగుతా ఉన్నాం. డెబ్బై ఆరు రోజుల కాలంలో పార్లమెంటు సాక్షిగా పార్లమెంటు ప్రారంభమై ఇప్పటికీ దాదాపు మూడు నాలుగు రోజులు కావస్తా ఉంది. ఈ మూడు నాలుగు రోజుల కాలంలో ప్రతిపక్షాలన్నీ ఒక్కతాటిపైకి వచ్చి మణిపూర్ ఘటన పైన ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని నిలదీస్తే, ప్రధాని నరేంద్ర మోడీ గారు మణిపూర్ లో జరిగినటువంటి ఘటన పైన ఆరు సెకండ్లు ప్రెస్ మీట్ లో మాట్లాడిపోయినటువంటి పరిస్థితి.
మరోవైపు హైదరాబాద్ లో ఉన్నటువంటి కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారిని నిన్న ప్రెస్ మీట్ సందర్భంగా విలేకరులు అడిగితే మణిపూర్ పైన నన్ను ఏ సమాధానం అడగడు అడగకండి, అక్కడ ఏం జరిగిందని చెప్పి విలేకరుల మైకులు పక్కకు తప్పినటువంటి పరిస్థితి. మీరు అదే కాకుండా డెబ్బై ఐదు రోజుల కాలం కిందటి జరిగేది కాకుండా మీరు ఈ రోజు పేపర్లో చూసినట్టయితే మన దేశానికి బ్రిటిష్ ఆంగ్లేయుల పాలన నుంచి భారతదేశాన్ని రక్షించుకోవడానికి భారతదేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తికి సంబంధించిన ఎనభై ఐదేళ్ల వృద్ధుడు అతని భార్యను గొట్టంలో వేసి సజీవంగా దహనం చేసేటువంటి పరిస్థితి ఈ రోజు పేపర్లో వస్తా ఉంది. మరి ఇవల్ల కేంద్ర ప్రభుత్వానికి కనపడదా? ఒకవైపేమో మహిళల రక్షణ మహిళలే రక్షణ మా ధ్యేయంగా మా ప్రభుత్వం పనిచేస్తా ఉందని చెప్తా ఉన్నారు. మరోవైపు ప్రజా అభ్యుదయ కొరకే, ప్రజల అభివృద్ధి కొరకే మా ప్రభుత్వం పనిచేస్తా ఉందని చెప్తా ఉన్నారు. కానీ ఏ వైపు పనిచేస్తా ఉంది? రోజుకు పెట్రోల్ డీజిల్ రేట్లు, నిత్యావసర సరుకుల ధరలు ఆశ ఆకాశాన్ని అంటుతూ పెరిగిపోతున్నా పట్టించుకున్నటువంటి ఈ నాయకులు ఈ రోజు మణిపూర్ ఘటన పైన మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అదే కాకుండా ఈ రోజు మణిపూర్ లో జరిగినటువంటి ఘటన పైన భారతదేశ వ్యాప్తంగా అన్ని ప్రతిపక్ష పార్టీలు, వామపక్ష పార్టీలు ఒక్కతాటి పైకి వచ్చి ఈ భారతదేశ ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ వైఎస్ఆర్ సిపి గాని, ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం ప్రభుత్వంగా పార్టీ నాయకులు గాని ఒక్క స్టేట్మెంట్ అంటే ఒక్క స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పాపాన పోలేదు. మీరే ఆలోచించండి, చూడండి సోషల్ మీడియాలో, పేపర్లలో మహిళలపై అత్యాచారాలు, హత్యలు జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు, ప్రతిపక్ష నాయకులు ఏం చేస్తా ఉన్నారు? రేపు ఎన్నికల సందర్భంగా మహిళల అభివృద్ధి మా ధ్యేయమని ఎన్నికల హామీగా తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ప్రచార ఆర్భాటం చేస్తుంది తప్ప ఈ రోజు మహిళల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలు, హత్యల పైన నోరు విప్పలేదంటే మహిళల పైన ఈ వైసీపీ ప్రభుత్వానికి, తెలుగుదేశం ప్రభుత్వానికి ఎంత ప్రేమ ఉందో అర్థం చేసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి సోదరులారా, రానున్న కాలంలో భారతదేశంలో జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా సీపీఎం పార్టీ నిర్వహించేటువంటి పోరాటంలో పట్టణ ప్రజానీకం, మేధావులు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా సహకరించి ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలని, ఏదో మణిపూర్ రాష్ట్రంలో జరిగిందనేది కాదు. ఈ మధ్య కాలంలో మీరు చూసినట్టయితే ఒంగోలు జిల్లా ఒంగోలులో ఒక గిరిజన యువకుడి పైన దాడి చేసి నెత్తి పగలగొట్టి అతని మూత ముఖం పైన మూత్రం పోసి పోసినటువంటి ఘనత మన రాష్ట్రం పక్క జిల్లా ప్రకాశం జిల్లా ఒంగోలులో జరిగినటువంటి పరిస్థితి. మన జిల్లాలో మన ఆత్మకూరులో జరగదనేది మన కల కనాల్సిన పని లేదు. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా సీపీఎం పార్టీ నిర్వహించేటువంటి పోరాటంలో మీరందరూ కూడా రాజకీయాలకు అతీతంగా భాగస్వాములై ఈ బీజేపీ ప్రభుత్వాన్ని భూగర్భంలో కలిపేందుకు దానికి ఒత్తాసు పలికేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులను, తెలుగుదేశం పార్టీని వైఎస్ఆర్సీపీ వాళ్ళను కూడా మీ మహిళలపై జరుగుతున్నటువంటి దాడులకు మీరు నోరు విప్పుతారా, లేకుంటే ఎన్నికల్లో మీకు తగిన గుణపాఠం చెప్పాలనే పద్ధతుల్లో సీపీఎం పార్టీగా హెచ్చరిస్తూ రానున్న కాలంలో జరిగేటువంటి పోరాటాల్లో పట్టణ ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చే మీకందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా సీపీఎం పార్టీగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తా ఉన్నాను.